హలో అందరికీ, welcome back to Dil cooking and tips. ఈరోజు మన కిచెన్లో భయ్యా తోడా ప్యాజ్ డాలో అని అడిగే వాళ్ళందరి కోసం మంచి రెసిపీని చూపిస్తాను. Streets లలో బండ్లపైన పానీపూరితో పాటు మసాలా పూరిని కూడా తినే ఉంటారు కదా, ఆ మసాలా పూరిని ఇంట్లోనే అచ్చంగా బండి మీద దొరికేలాగానే, ఇంకా చెప్పాలంటే అంతకు మించిన టేస్ట్తో చాలా ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరు కూడా ఓసారి ఇంట్లో చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీ ఇంట్లో వారికి దీన్ని చేసి పెట్టారంటే అమ్మ తోడి ప్యాజ్ డాలో అని అడగడం కన్ఫర్మ్. మరి అంత రుచిగా ఉండే ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో తెలుసుకుందామా? ముందుగా ఒక కుక్కర్లో నైట్ మొత్తం నానబెట్టుకున్న ఒక కప్పు బఠానీలను వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక పెద్ద సైజు ఆలుగడ్డని తీసుకొని దానిపైన ఉన్న పొట్టు మొత్తం చెక్కేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత అర టీ స్పూన్ ఉప్పు, అలాగే తగినన్ని నీళ్లు పోసుకొని మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టేసి 3-4 విజిల్స్ వచ్చి మెత్తగా ఉడికించుకోవాలి. ఈలోగా మసాలాని రెడీ చేసి పెట్టుకుందాం. ఈ మసాలా పూరి మసాలా కోసం ఒక మిక్సీ జార్లోకి ఒక గుప్పెడు కొత్తిమీర తరుగు, అలాగే ఒక గుప్పెడు పుదీనా తరుగు, అలాగే ఒక 3 పచ్చిమిర్చిలను వేసుకోవాలి. మీరు ఇక్కడ పచ్చిమిర్చిలోని కారాన్ని బట్టి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. తక్కువగా ఉన్నట్లయితే కొన్ని ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక పెద్ద సైజు టొమాటోని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ కనుక లేకపోతే దానికి బదులుగా ఒక అర ఇంచు అల్లం, అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవచ్చు. తర్వాత వీటన్నింటిని కూడా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా మనకు ఆలుగడ్డ ఇంకా బఠానీ కూడా మెత్తగా ఉడికింది కదా, సో పప్పు గుత్తితో మెత్తగా స్మాష్ చేసుకోవాలి. సో మీ దగ్గర స్మాషర్ కనుక ఉన్నట్లయితే స్మాషర్తోనే స్మాష్ చేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి పప్పు గుత్తిని వాడుతున్నాను. సో ఇలా మెత్తగా చక్కగా మెదుపుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకుని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి అర టీ స్పూన్ సోంపు, అలాగే అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. సో ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో బాగా వేగి కొద్దిగా రంగు మారిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, పుదీనా మసాలా, సో అది వేసుకోవాలి. ఈ మసాలా వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేలాగా మీడియం ఫ్లేమ్లోనే ఒకసారి కలిపేసుకొని ఆ తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ కారం, అలాగే అర టీ స్పూన్ జీలకర్ర పౌడర్, అర టీ స్పూన్ గరం మసాలా, అలాగే పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టీ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా చక్కగా లో ఫ్లేమ్లోనే సైడ్లకు ఆయిల్ తేలేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. వన్స్ మనకు ఆయిల్ బాగా రిలీజ్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంప అలాగే బఠానీలను వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇవన్నీ కూడా చక్కగా వాటర్లో బాగా మగ్గి కొంచెం పచ్చివాసన పోయింది అనిపించినప్పుడు ఇంకొంచెం, అంటే మనం గ్రేవీకి తగినట్లుగా నీళ్లను యాడ్ చేసుకోవాలి. ఈ బఠానీ మసాలా మనకు కొద్దిగా పలుచగానే ఉండేలాగా చూసుకోండి. సో ఇది సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మరిగిస్తే ఆటోమేటిక్గా కొద్దిగా చిక్కబడుతుందనమాట.
అండ్ మీరు ఇలా మరిగించేటప్పుడు ఉప్పు కారాన్ని కొంచెం టేస్ట్ చూసుకోండి. సో ఎక్కువ తక్కువగా ఉన్నట్లయితే సరి చేసుకోవచ్చు. చివరగా ఇది బాగా కుక్ అయింది, ఇంకా దింపేసుకోవడమే అన్నప్పుడు ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండేసుకొని స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ పూరీల కోసం బయట కిరాణా స్టోర్స్లో దొరికే రెడీమేడ్ పూరీని తెచ్చుకొని ఇలా పూరీలాగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులోకి మనకు కావాల్సినన్ని పూరీలను ఇట్లా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్న తర్వాత బఠానీ చాట్ని పైనుంచి వేసి ఆ తర్వాత దానిపైన కొద్దిగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు, అలాగే చివరగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకొని సర్వ్ చేయండి. అంతే, ఎంతో రుచిగా ఉండే మసాలా పూరి రెడీ. మీకు ఇంకా ఇందులో కావాలంటే పైన కొద్దిగా సన్నకార పూసతో లేదంటే బూందీ మిక్చర్తో గార్నిష్ చేసి సర్వ్ చేయొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అచ్చంగా బయట బండి మీద ఏ టేస్ట్తో అయితే దొరుకుతుందో మనం కూడా ఇంట్లో ఈజీగా అదే టేస్ట్తో తయారు చేసుకోవచ్చు. సో పిల్లలకైతే చాలా బాగా నచ్చేస్తుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. అండ్ మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మరి నా రెసిపీ మీ అందరికీ నచ్చిందా? అయితే ఇలాంటివి ఇంకేమైనా ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.